చిత్తం ప్రభువా.
మన రాజ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి మంత్రి?
బాగానే ఉన్నాయి మంత్రి.
యూదులకు రాజా నక్షత్రమా జ్ఞానులని మీరు నన్ను దర్శించటమా? నా హృదయము కలవరపరుచున్నదే. మంత్రివర్య, మన రాజ్యములో శాస్త్రులను పరిశీలనను పిలువనప్పి వారి గ్రంథాలు విప్పి ఆ మహారాజు ఎక్కడ పుట్టాడో తెలపండి మంత్రివర్య.
అలాగే మహారాజా.
యూదులకు రాజా మంత్రాలకు చింతకాయలు రాలినేమో గాని ఈ యూదా దేశానికి నేనే రాజును, మరొక రాజు పుట్టడం అసంభవం. అర్థమైంది. ఆ బాలుడికి ఇప్పుడు రెండు సంవత్సరాల వయసు ఉండవచ్చును. మంత్రివర్య,
చిత్తం మహారాజా.
మన రాజ్యంలో రెండు సంవత్సరాల వయసు గల పిల్లల్ని వధించండి, హతమార్చండి, ఇది రాజు ఆజ్ఞ అని చెప్పండి మంత్రివర్య.
అలాగే మహారాజా.
దయచేసి మరి ఈ స్కిట్ మనం అంతకుముందు సంవత్సరం వేపించాం, క్రీస్తు పుట్టిక. మరి దీనిలో రాజుగా డానీ నిరీక్షణ్ మరి వేసి వేయించడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో ఉంది కనుక చక్కగా అందరూ కూడా పిల్లలందరూ కూడా కింద కూర్చోవాలి, పిల్లలందరూ కూడా కింద కూర్చో.